Hello friends, welcome back to Vande Bharat Properties. Hyderabad Adibatla వైపు ఓపెన్ ప్లాట్ తీసుకోవాలనుకునే కస్టమర్స్ కోసం ఈరోజు ఒక ఎక్సలెంట్ ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. Specially main road T C S and Adibatla police స్టేషన్కి దగ్గరలో మంచి ప్లాట్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇది సూటబుల్ అని చెప్పుకోవచ్చు. కస్టమర్స్కి చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా మా వీడియోకి లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఎవరైనా ఆదిబట్ల వైపు మెయిన్ రోడ్కి దగ్గరలో ప్లాట్ తీసుకోవాలనుకునే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందండి ఈ యొక్క ఇన్ఫర్మేషన్. ఈ ప్రాపర్టీ వచ్చేసి north facing and east facing, west ఫేసింగ్తో ఉంటుందండి. మొత్తం మూడు వైపుల రోడ్డు థర్టీ ఫీట్ రోడ్తో ఉంటుంది. స్పెషలీ ఎనిమిది వందల గజాల నుంచి పదకొండు వందల గజాల బిట్టు కోసం చూస్తున్న వాళ్ళకి ఈ యొక్క ప్రాపర్టీ సూటబుల్ అని చెప్పుకోవచ్చు. మూడు వైపులా రోడ్ ఉంటుంది. నార్త్కి, ఈస్ట్కి, వెస్ట్కి థర్టీ ఫీట్ రోడ్తో ఉంటుంది. అన్ని హాస్టల్ బిల్డింగ్స్ మధ్యలో మనకి ప్రాపర్టీ ఉంటుంది. మంచి ప్లాట్ పొజిషన్ అండి. మెయిన్ రోడ్ నుండి కేవలం వంద మీటర్ల దూరంలోనే మనకి ప్లాట్ ఉంటుంది. ఆదిబట్ల పోలీస్ స్టేషన్ ఒకవైపు, టీసీఎస్ ఒక ఒకవైపు, బస్ స్టాప్కి దగ్గరలో మనకి ప్లాట్ ఉంటుంది. ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. అరవై ఐదు వేల రూపాయలు గజం కింద చెప్పడం జరిగింది. నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు ఓనర్స్. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసుకుని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. దగ్గరుండి ప్లాట్ పొజిషన్ చూపించడం జరుగుతుంది. అరవై ఐదు వేల రూపాయలు గజం కింద ధర నిర్ణయించడం జరిగింది. స్పెషల్లీ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్న, లేదా మీ సొంతంగా ఏదైనా హాస్టల్ బిల్డింగ్ కట్టాలనుకునే వాళ్ళ కోసం, లేదా పెద్ద ప్రాపర్టీ కాబట్టి ప్రాపర్టీ తీసుకొని డివైడ్ చేసి మళ్ళీ రీసేల్ చేయాలనుకున్న మంచి ఆపర్చునిటీ అవుతుంది మీకు. ఇది పొజిషన్ వచ్చేసరికి మనకి హండ్రెడ్ వెడ్త్ హండ్రెడ్ లెంత్తో ఉంటుంది. టోటల్ పదకొండు వందల పదకొండు గజాలతో ఉంటుందండి ప్రాపర్టీ పొజిషన్. ఎక్సలెంట్ బిట్ అండి. మూడు వైపులా రోడ్తో, థర్టీ ఫీట్ రోడ్తో అండ్ మెయిన్ రోడ్కి దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా రోజుల నుంచి ఆదిబట్ల అండ్ కొంగర కలాన్ వైపు ప్రాపర్టీస్ కోసం అడుగుతున్నారు. మాకు మెయిన్ రోడ్ బిట్స్ రాలేవండి. ఈరోజు ఫస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత మెయిన్ రోడ్కి కేవలం వంద మీటర్ల దూరంలో ఉన్న ప్లాట్ పొజిషన్ మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. స్పెషల్లీ మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో ఈ ప్లాట్ రావడం జరిగింది. చాలా రోజుల నుంచి మంచి ప్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. ఒక్కసారి ఫిజికల్గా ప్రాపర్టీ పొజిషన్ చూడండి. నేను మీకు ప్రాపర్టీ పొజిషన్ దగ్గర ఉన్న హౌజెస్ అన్ని మిగతా డీటెయిల్స్ చూపించడం జరుగుతుంది. ఒకసారి ఐడియా కోసం ఈ వీడియో మొత్తం చూడండి. ప్రాపర్టీ పొజిషన్ కోసం అయితే ఖచ్చితంగా పొజిషన్కి వచ్చి చూడండి, మీకు దగ్గరుండి చూపించడం జరుగుతుంది. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా వాట్సాప్ గ్రూప్లో ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఎవరైనా ఆదిబట్ల వైపు ప్లాట్ కోసం చూస్తున్న వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందండి. That's all for today. Thanks for your support. Have a nice day.